అకార్డింగ్ టు రాశి మనం ఫేసింగ్ తీసుకోవాలేమో అని అనుకుంటున్నాను అన్న. అంటే ఈ పలానా రాశి వాళ్ళు ఈ ఫేసింగ్ తీసుకుంటే మంచిది, పలానా వాళ్ళు ఇది అంటారు. అది దానికి దీనికి సంబంధం లేదంటారా?
మీ పేరు మీద కట్టారు, మరి మీ ముత్తాత వస్తువు తాతగారికి వద్దా, తాతగారి వస్తువు మీ నాన్నగారికి వద్దా, మీ నాన్నది మీకు వద్దా, మీ తర్వాత మీ పిల్లలకు వద్దా?
రైట్.
అంటే మీ పేరు మీద అంటే ముత్తాత పేరు మీద తూర్పు, మీ పేరు మీద ఉత్తరం, మీ నాన్నగారి పేరు మీద పడమట, లేకుంటే మీ కొడుకు పేరు మీదనో మీ బిడ్డ పేరు మీదనో లేకుంటే వాయువ్యం.
ఓకే.
మరి ఏది తీసుకోవాలి ఇప్పుడు? అంటే ఇంట్లో ఉంటే టెంపరీగా టెంట్ వేసుకొని మన పని అవుతానే టెంట్ అమ్మేసుకున్నామా రెంట్కి ఇచ్చినట్టు కాదు కదా. వాస్తును వాస్తు లెక్క కట్టండి. ఉన్నది శాస్త్రంలో ఎవరి పేరు మీద ఏముండాలన్నది శాస్త్రాల ప్రకారం ఉంది.
ఓకే. ఓకే.
కానీ నేను అనేది ఏంటంటే అది పూర్వకాలం ఏంటంటే కొంత తెలిసి కొంత తెలవక దాన్ని మనం ఫాలో అయినాం, అక్షరమాలలు గాను వర్గమాల కానీ ఇవన్నీ. కానీ ప్రాక్టికల్కి వచ్చేసరికి 90 డిగ్రీలు అంటే 0 డిగ్రీ తూర్పు 90 లేక ఉత్తరం 0 వాటెవర్ ఏదన్నా అనుకోవచ్చు మనం. చేసి ఇల్లు కనుక ప్రాపర్గా ఆయం వేసుకొని ఆయాది లెక్కలు ఉంటాయి, ఇల్లు కూడా ఒక పద్ధతి ఉంటుంది. కాంపౌండ్ వాల్ ఏ విధంగా ఉండాలి, ఇల్లు ఏ విధంగా ఉండాలి, లేకుంటే ముంగడ ఏ విధంగా ఉండాలి, మాండవా ఎట్లా ఉండాలి, ఏ రూమ్స్ ఎవరు ఎక్కడ ఉండాలి, కొన్ని కొన్ని ప్రమాణాలు ఉన్నాయి దానికి. అవి ఫాలో చేస్తే అసలు ముందు వాస్తు గనక మీరు ఇల్లు కట్టుకునే ముందు ఎవరైనా నేను అనేది ఒక మంచి వాస్తు నిపుణుని కనుక్కొని ప్లాట్ కొనేటప్పుడే కనుక్కుంటే అయిపోతుంది. ప్లాట్ కొనాలన్నా అవుతుందో తెలిసిపోతుంది మీకు. ఇక చాలా వరకు మనకి నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏమంటారు, అన్న నా దగ్గర స్థలం లేదు, కొన్నది విధిక్కున్నది అంటే ఇల్లు కట్టడం చాలా ఇబ్బంది అండి. ఇబ్బంది తర్వాత రిజల్ట్ కూడా రాదు. విధిక్కులలో కొన్నిటి మాత్రమే చేసుకోవచ్చు, అన్నిటికీ విధిక్కులో ఉన్నటువంటి రిజల్ట్ రాదు. కాబట్టి నేను ఏంటంటే 45 డిగ్రీస్ ఉన్నప్పుడు మీ ఎఫర్ట్స్ ఎక్కువ ఉంటాయి, లేకుంటే మీ కష్టం ఎక్కువ, సక్సెస్ అయ్యేది చాలా తక్కువ ఉంటుంది. అదేవిధంగా మీరన్నట్టుగా పేర్ల మీద నేను అన్నట్టుగా ఏ పేరు మీద ఉంటే ఏముందండి బాబు, రెంట్ ఎంత ఉన్నది, లేకుంటే వేరే వాళ్ళ బండి మనం తీసుకెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయింది, దెబ్బలకి వారు కదా, బండి మీది కాదు కదా, మీ పేరు మీద కూడా లేదు కదా. అదేవిధంగా ఇంట్లో కూడా రెంటెడ్ ఉన్నప్పుడు కూడా ఎవరైతే అక్కడ ఉన్నప్పుడు ఆ పంచభూతాలలో ఉన్నటువంటి మంచి చెడు మనం తీసుకుంటాం కాబట్టి అది రెంట్కైనా లేకుంటే ఇతరులైనా అది అందులో ఉండే వాళ్ళకి 90% ఉంటుంది. 10% ఓనర్ ఎక్కడో ఉన్నప్పుడు అందులో నుండి వచ్చే రెవెన్యూ తింటుండు కాబట్టి కొంత ఏదో కొంత ఉండొచ్చు, కానీ అదర్వైజ్ నో ప్రాబ్లం.